యొక్క ప్రజల కష్ట సుఖాలలో భాగస్వామి అవుకుంటూ మరి మీ మధ్యలోనే మెదిలినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తికి టికెట్ ఇస్తా అని చెప్పి ఆఖరి నిమిషం దాకా చెప్పి ఇక టికెట్ వచ్చింది వచ్చింది అని చెప్పి ఆఖరి నిమిషంలో తడి బట్టతో గొంతు కోసినంతటువంటి పని చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీకి మనం బుద్ధి చెప్పాలనా వద్దా? బుద్ధి చెప్పాలనా వద్దా? ఏ విధంగా బుద్ధి చెప్పాలి? ఏ విధంగా బుద్ధి చెప్పాలి? ఖచ్చితంగా మీరందరూ కూడా ఏసీ గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అయితే కుర్రపోచే గొంతు కోసిరో మరి వలస వచ్చినటువంటి నాయకుల గొంతులు కూడా మనం ఆ విధంగానే కోయాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే ఇలా డివిజన్ అభివృద్ధి జరగాలంటే ఇక్కడోనికి తెలుస్తుంది ఇక్కడ ఏం అవసరం ఉంది, రోడ్ అవసరం ఉందా, మోరీ అవసరం ఉందా, లైట్ అవసరం ఉందా, ఇక్కడ వాళ్ళకే తెలుస్తుంది. ఎక్కడ నుండో వేరే జిల్లా వాళ్ళ నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తా అంటే వాళ్ళకి ఏమర్థమవుతుంది? కిసాన్ నగర్లో ప్రజలకు ఏం అవసరం ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఇలా ఓట్లు వేయించుకొని మళ్ళీ వేరే ఊరికి పారిపోయేటువంటి నాయకులు ఇలా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నారు. దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. మనోన్ని మనం గెలిపించుకుంటే కష్టంలో, సుఖంలో, మంచిలో, చెడులో మన మధ్యలోనే ఉంటాడు. కానీ బయటోన్ని గెలిపించుకుంటే గెలిచిన తర్వాత మన అందరినీ కూడా ఒక తన్నుదాన్ని వాడు బయట పడతాడు. అటువంటి నాయకులు మనకు అవసరమా? ఇలా ఓటుకు 10,000 రూపాయలు పెట్టి కొంటుండి ఇక్కడ.